నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం హుస్సేన్ నగర్ గ్రామంలో శ్రీ మహాజ్ఞాన సరస్వతి దేవాలయంలో ఆదివారం గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆలయ అర్చకులు శ్రీ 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 తాళ్ల గంగాదాస్ మహారాజ్కు గురు పూజ చేశారు. గురువు ఉపన్యాసం చేస్తూ హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగలలో గురు పౌర్ణమి ఒకటని, ప్రతి ఏటా హిందూ సాంప్రదాయ ప్రకారం ఈ పండుగ ఆషాఢ పౌర్ణమి తిథి రోజున వస్తుందని ఆయన అన్నారు. గురు పౌర్ణమి గురువులకు కృతజ్ఞతలు చెప్పుకునేందుకు చేసుకునే పండగ. ఎందుకంటే సనాతన హైందవ ధర్మంలో తల్లి తండ్రి తర్వాత స్థానం గురువుకే దక్కిందని, పైగా సృష్టిలో మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ప్రతిక్షణం ఏదో ఒక కొత్త విషయాన్ని గురువు ద్వారా నేర్చుకుంటూనే ఉంటాడు. కానీ ఈ విషయంలో కొంతవరకే తల్లిదండ్రుల వద్ద మనం నేర్చుకోగలం, మిగిలినదంతా గురువు దగ్గరే నేర్చుకోవాలి. ఓనమాలు దిద్దే స్థాయి నుంచి ఉన్నత స్థాయికి చేరే ప్రయాణంలో గురువు పాత్ర చాలా కీలకమైనది. ఇక్కడ గురువు అంటే సంస్కృతంలో గు అనే శబ్దానికి చీకటి అని అర్థం, రు అంటే నాశనం చేసే తేజస్సు అని అర్థం. అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగులను ప్రసాదించేవాడే గురువు అని అర్థమని, మన గమ్యానికి దారి చూపించేవాడే గురువు, మనకు తెలియని విషయాలను చెప్తూ అజ్ఞానాన్ని తొలగించే జ్ఞాన సంపన్నుడు, గుణ సంపన్నుడుగా గురువు ఉంటాడు. ముఖ్యంగా చదువు జ్ఞానంతో పాటు ఏ దారిలో నడవాలి, ఏ గమ్యం వైపు నడిపించాలో గురువే మార్గదర్శకం చూపిస్తాడు. గురు పౌర్ణమి వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు అని అన్నారు. కార్యక్రమంలో ప్రధాన అర్చకులతో పాటు మహారాజ్ శిష్య బృందం సభ్యులు పాల్గొన్నారు. RRR news RC Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
సుష్టుతైతువో అయం ముహూర్త సుముహూర్తో అస్తు. యస్య వో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయో పవిత్ర పవిత్రో వ సర్వావస్థాం గతోపి వా యాః స్మరి పుండరీకాక్ష సభాభ్యాం తరం శుచిః సన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజాననాపద్మార్కం గజాననామహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం తదేవ తస్మై శ్రీగురవే నమః. సహాచార్యపర్యంతం సద్గురుం పరం పరమానుసంధయ. ఓం వేద వేదాంత సిద్ధాంతం పూర్ణబోధోపదేశికం శ్రీతాళగంగదాసార్యం బ్రహ్మానందగురుం భజే. ఓం పరాత్పరాయ విద్మహే గంగదాసాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్.
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం నమో బ్రహ్మ విద్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశర్షుభ్యో మహాభ్యో సర్వోగ్రప్రవహితా ప్రజ్ఞానగణాం ప్రత్యగతో బ్రహ్మ అహం వాసి అహం పదార్థరహితా. హరి ఓం. దేవీం వాచమనియంత దేవస్తాం విశ్వరూపాः పశో వదంతి सा नो मन्त्रेषु मूर्धेन्दुवानां धेनुर्वागस्मानुपसुष्टुतैतवो अयं मुहूर्तः सुमुहूर्तो अस्तु। यस्य वो नाम रूपाभ्यां या देवी सर्वमङ्गलां तयो पवित्रपवित्रो व सर्वावस्थां गतो विवाह याः स्मरिपुण्डरीकाक्ष प्रभाभ्यां जगविशुचिः सन्नवदनं ध्याये सर्वविघ्नोपशान्तये। ॐ अगजाननापद्मार्कं गजाननामहर्निशम् अनेकदन्तं भक्तानाम् एकदन्तमुपास्महे। ॐ तदेव।